జాతీయ జనగణనలో కులాన్ని చేర్చుతూ కేంద్ర కేబినెట్ చారిత్రాత్మక నిర్ణయం. కేంద్ర ప్రభుత్వ నిర్ణయాన్ని స్వాగతించిన బీజేపీ, కాంగ్రెస్ పార్టీలు సామాజిక వెనుకబాటును రూపుమాపడానికి బాటలు పడ్డాయన్న కేంద్ర మంత్రి నడ్డా. నేటి నుంచి ముంబై వేదికగా ప్రతిష్టాత్మక వేవ్స్ సదస్సు. మరి కాసేపట్లో ప్రారంభించనున్న ప్రధాని, హాజరు కానున్న 100 దేశాల ప్రతినిధులు. కార్మిక లోకానికి మేడే శుభాకాంక్షలు తెలిపిన ముఖ్యమంత్రి. తెలంగాణ నూతన పారిశ్రామిక విధానం శ్రామికుల అభ్యున్నతికి దోహదపడుతుందని వెల్లడి. జాతీయ భద్రతా సలహా మండలి అధ్యక్షుడిగా ఆలోక్ జోషి, సభ్యులుగా మరో ఆరుగురిని నియమిస్తూ కేంద్ర ప్రభుత్వం నిర్ణయం. నేటి నుంచి ఇంటర్ ప్రవేశాలు. షెడ్యూల్ను విడుదల చేసిన ఇంటర్ బోర్డ్ మే 31 వరకు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలని సూచన. ఐపీఎల్ 18లో ప్లే ఆఫ్ రేస్ నుంచి నిష్క్రమించిన చెన్నై, పంజాబ్ చేతిలో 4 వికెట్ల తేడాతో ఓటమి.